బన్నీ కంటే ఎన్టీఆర్ బెస్ట్, హరీష్ ప్రశంస వెనుక మర్మం ఇదా? గబ్బర్ సింగ్ సినిమాతో లైమ్ లైట్లోకి దూసుకొచ్చేశాడు హరీష్ శంకర్. సినిమా కంటే కూడా ఆ సినిమా ఆడియో రిలీజ్ ఫంక్షన్లో పవన్ని ఆకాశానికి ఎత్తేస్తూ మాట్లాడిన మాటలతో బాగా గుర్తుండిపోయాడు. ఆ తర్వాత రామయ్య వస్తావయ్య ఆడియో రిలీజ్ ఫంక్షన్లో ఎన్టీఆర్ని కూడా అంతకు మించి అనే స్థాయిలో పొగిడేశాడు హరీష్ శంకర్. కానీ ఆ సినిమా రిజల్ట్ తేడా కొట్టడంతో హరీష్ పరిస్థితి రివర్స్ అయింది. ఆ తర్వాత నుంచి కింద మీద పడి ఎలానో ఇన్నాళ్లకు మళ్ళీ బన్నీ లాంటి టాప్ రేంజ్ హీరోని పట్టాడు. మరి allu arjun లాంటి హీరోతో సినిమా చేస్తూ ఏ సీన్ అయినా ఎలాంటి సీన్ అయినా సింగిల్ టేక్లో ఓకే చేసే one and only hero NTR అని పొగిడేశాడు హరీష్ శంకర్. హరీష్ శంకర్ మాటలను విశ్లేషిస్తే బన్నీ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ కాదు అని అర్థం వస్తుంది. అదే విషయాన్ని పట్టుకొని హరీష్ శంకర్పై విమర్శకులు దిగారు బన్నీ ఫ్యాన్స్. సరైన హిట్ లేకపోయినా సినిమాను డైరెక్ట్ చేసే ఛాన్స్ ఇస్తే మా హీరోని అవమానించేలా మాట్లాడతావా అంటూ సోషల్ మీడియాలో హరీష్పై విరుచుకుపడ్డారు. ఫ్యాన్స్ విషయం అలా ఉంటే అసలు బన్నీతో సినిమా చేస్తూ ఎన్టీఆర్ని ఆ స్థాయిలో పొగడడానికి కారణం ఏంటి అంటూ తలలు బద్దలు కొట్టుకున్న సినిమా జనాలకు ఇప్పుడు అసలు రీజన్ దొరికేసింది. ntr డేట్స్ బీవీఎస్ ప్రసాద్ దగ్గర ఉన్నాయి. ఈ నాన్నకు ప్రేమతో సినిమా ప్రొడ్యూసర్ ఎన్టీఆర్కి అడ్వాన్స్ ఇచ్చున్నాడు. ఆ విషయం తెలుసుకున్న హరీష్ శంకర్ బీవీఎస్ఎన్ ప్రసాద్ని కలిసి కథ చెప్పాడట. ఆ కథ ఆయనకు నచ్చడంతో ntr దగ్గర కూర్చోపెడతానని మాట ఇచ్చాడట. సో ఎన్టీఆర్ని కథ నరేషన్ ఇవ్వడానికి ముందే ఎలా అయినా ఇంప్రెస్ చేయాలన్న ఇంటెన్షన్ కూడా హరీష్కి ఉందన్నమాట. హరీష్ పొగడ్తల్లో నిజం ఉన్నప్పటికీ ఇండస్ట్రీ జనాలు మాత్రం ఇలానే చెప్పుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ప్రస్తుతం సినిమా చేస్తున్న హీరో బన్నీని వదిలేసి ఎన్టీఆర్ని ఇంప్రెస్ చేసే పనిలో పడ్డాడంటేనే ntr రేంజ్ ఏంటో అర్థం కావడం లేదా?
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel PlusTV. Thanks for watching.